దేవుడు వీళ్ళని పంపాడు అని దేవునికి విధేయత చూపించింది. ఈరోజు మనము కూడా దేవునికి విధేయత చూపించే వారంగా ఉండాలి. దేవుని మాటకు విధేయత చూపించే వారంగా ఉండాలి. బైబిల్లో ప్రతి మాటకు మనము విధేయత చూపించాలి. అంటే మనం అవిధేయులుగా జీవించామనుకోండి నశించిపోతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఏముంది ఇక్కడ? ఆమె అవిధేయులతో పాటు నశింపకపోయేను అని ఉంది. ఒకవేళ దేవుని మాట వినకుండా, వేగుల వారిని చేర్చుకోకుండా, వాళ్ళ యెరికో వాళ్ళకే అదిగో వీళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పి వాళ్ళు పట్టించుంటే ఒకవేళ ఏమైపోయేది? రాహాబు కూడా వాళ్ళతో పాటు నశించిపోయేది. దేవుని మాటను విని గ్రహించి విశ్వసించి వాళ్ళని రక్షించింది. తన కుటుంబాన్ని అలాగే తన బంధుమిత్రుల్ని ఆమె రక్షించుకుంది. మొదట విశ్వాసం ద్వారా ఆమె రక్షించుకుంది. రెండవదిగా దేవుని మాట మీద విధేయత చూపించడం ద్వారా ఆమె తన కుటుంబాన్ని రక్షించుకోగలదు. మూడవది చూస్తే అక్కడే ఉండిద్ది, యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉండిద్ది. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా
రాహాబు వేశ్య దూతలను చేర్చుకుని వేరొక మార్గమున వారిని పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడింది కదా.
నీతిమంతురాలని ఎంచబడిను కదా. మూడో లక్షణం ఏముంది రాహాబుకి? నీతిమంతురాలు, క్రియల మూలముగా నీతిమంతురాలు. బైబిల్లో ఆమెకి ఏమని పేరు పెట్టబడింది? వేశ్య అయిన రాహాబు. ఈమె విశ్వసించడం వల్ల, విధేయత చూపడం వల్ల, అలాగే దేవుని మాట విని వేగుల వారిని చేర్చుకోవడం వల్ల ఈమెంట క్రియల మూలముగా నీతిమంతురాలు అని పిలువబడింది. అసలు వేశ్యలు నీతిమంతురాలు ఎవరైనా పిలువబడతారండి? పాపం చేసేవాళ్ళు ఎవరు పిలువబడరు. కానీ దేవునిలో మాత్రము ఖచ్చితంగా పిలువబడతారు. వేటి రూపంగా అంటే వారి యొక్క క్రియల రూపంగా పిలువబడతారు.